జై శ్రీరామ్. ఇది Tata Nexon XZ Plus top end variant sir. ఇది బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. ఇక్కడ చిన్న బంపర్కి అయితే చిన్న గీతలు పడ్డాయి. మొత్తం ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. 2017 మోడల్, 9 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 11వ నెల రిజిస్ట్రేషన్ సార్. ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. Tata Nexon XZ Plus 2017 model, 11 నెలల registration, top end variant. Reverse camera, stepney కూడా ఇంతవరకు వాడలేదు సార్ బండిది. స్టెప్ని కూడా యూజ్ చేయలేరు. ఎక్కడ కూడా డెంటింగ్ కానీ పెయింటింగ్ కానీ ఏది కూడా జరగలేదు సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది బండి మొత్తం. ఢిల్లీలో ఉంది సార్ బండి. టైర్లు వచ్చేసి 80% టైర్లు ఉన్నాయి సార్. నాలుగు నాలుగు టైర్లు 80% వరకు ఉన్నాయి. రియర్ ఏసీ ఉంది. బాగా ఓపెన్ మరి. డోర్లు అన్ని ఒరిజినల్ సార్. ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. 17 మోడల్. షోరూమ్తో నచ్చిన బానాటే ఉంది complete. Right apron okay, chassis position okay. ఇంజన్కి ఎక్కడ కూడా పానా పెట్టలేదు sir. Left apron okay. స్టిక్కర్లు కూడా పోలే ఇంతవరకు. Tata Nexon XZ Plus 2017 model, 9 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 11 నెలల రిజిస్ట్రేషన్. ఇంకా బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్.